Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాలు. ఎన్నోసార్లు మన జీవితంలో దేవుని శక్తిని తక్కువ అంచనా వేస్తూ ఉంటాం. దేవుడు ఇది ఎలా చేయగలడు, ఇది ఎంతో అసాధ్యమైన కార్యం కదా, ఇది ఎన్నో సంవత్సరాలుగా ఉన్న సమస్య కదా, ఇది అంత సులభంగా తొలగిపోతుందా, దేవుడు దీన్ని చేయగలడా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటాం, ఆలోచన చేస్తూ ఉంటాం. నిజానికి మనందరము కూడా దేవుని శక్తిని నిజముగా గ్రహించినట్లయితే ఆయన యొక్క మహాత్యము ఎంత గొప్పదో, ఆయన ఎంత గొప్ప అద్భుతాలు చేయువాడో గ్రహించినప్పుడు ఎప్పుడూ కూడా ఆయన్ని మనము అనుమానించము. చూడండి, మరి మార్కు సువార్త 10వ అధ్యాయంలో 46 నుంచి 52 వచనాల్లో గ్రుడ్డివాడైన బర్తిమయి అనే వ్యక్తిని మనం గమనించినప్పుడు ఆ సమాజంలో ఎంతో అల్పుడుగా ఎంచబడ్డాడు. భిక్షాటన చేస్తూ దినదినము మరి అడుక్కుంటూ తన జీవనాన్ని కొనసాగించేవాడు. కానీ అటువంటి వ్యక్తి ఏసయ్య అటువైపుగా వెళ్తున్నాడు అని గ్రహించి ఆయన చేసిన పనేంటో తెలుసా? ఆయన పిలుస్తా ఉన్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని. సాధారణంగా ఏసయ్య నన్ను కరుణించు, నా దగ్గరికి రా, లేదా నువ్వు అద్భుతాలు చేస్తావంట కదా, నువ్వు ముడితే స్వస్థత వస్తుందంట కదా, నా దగ్గరికి రా అని పిలవచ్చు. కానీ బర్తిమయి పలుకుతున్న మాట ఏంటంటే దావీదు కుమారుడా అని పిలుస్తా ఉన్నాడు. అంటే దావీదు వంశము నుంచి మెస్సయ్య వస్తాడు అని ఆ దినాల్లో నమ్ముతూ ఉండేవారు. ఇప్పటికీ ఎంతోమంది యూదులు, ఇశ్రాయేలు ప్రజలు మెస్సయ్య ఇంకా వస్తాడు, దావీదు వంశం నుంచి వస్తాడు, ఒక రాజుగా ఆవిర్భవిస్తాడు, ఆయన్ని మేము కొనియాడాలి అంటూ ఈ దినము వరకు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కొద్ది మంది మాత్రమే యేసు ప్రభు వారి నిజమైన మెస్సయ్య, దావీదు కుమారుడు ఆయనే అని గ్రహించి వారి జీవితములను దేవునికి అర్పించగలిగారు. అందులో నీవు నేను కూడా ఉన్నాం. కానీ ఆ దినాల్లోనే ఈ గ్రుడ్డివాడైన బర్తిమయి యేసయ్య ఎవరో గుర్తించాడు, ఆయన శక్తి ఎంత గొప్పదో గుర్తించాడు. అందుకే పిలుస్తా ఉన్నాడు, మెస్సయ్యవు నీవేనయ్యా, ఈ లోక రక్షకుడవు నీవేనయ్యా, నా జీవితాన్ని రక్షించే దేవుడవు కూడా నీవేనయ్యా, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని పిలుస్తా ఉన్నాడు. దేవుని గొప్పతనాన్ని ఆయన గ్రహించాడు. యేసయ్యే లోకరక్షకుడు, తన జీవితానికి కూడా రక్షకుడు అని గుర్తించి విశ్వాసంతో యేసుప్రభు వారిని పిలిచినప్పుడు మనందరికీ తెలుసు ఎంత గొప్ప అద్భుతాన్ని ఆ దినాన ఆ బర్తిమయి పొందుకున్నాడు. సహోదరుడా సహోదరి, దేవుని శక్తిని గ్రహించావా? ఆయన ఎంత గొప్ప శక్తిమంతుడో, ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేయగలడో, ఆయన ఎటువంటి అసాధ్యమైన కార్యములను ఇట్టే సాధ్యపరచగలడో గుర్తించగలిగావా? గుర్తించు ఆయన శక్తి సామర్థ్యాలను. మరి అనుమానించకుండా దేవుని వైపు చూడు. ఆయన శక్తిని బట్టి ఆయన్ని కొనియాడుతూ ఆయనకి ప్రార్థన చేయి. తప్పకుండా నీ జీవితంలో కూడా నువ్వు అద్భుతాన్ని చూస్తావు. God bless you.